Hi friends, welcome to our channel Sri Laxmi's vantillu. ఈరోజు మన రెసిపీలో మినపగారెలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇవి పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా ఈజీగా చేసేయొచ్చండి వీటిని. మరి ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలో కప్పున్నర వరకు మినపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు వేసుకుని 5 లేక 6 గంటల వరకు ఈ పప్పును అలాగే నాననివ్వాలి. ఇలా నానబెట్టుకున్న పప్పును ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే ఒకేసారి నీళ్లు వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా గట్టిగా రావాలి. పిండి లూజ్గా ఇడ్లీ పిండి మాదిరిలాగా గ్రైండ్ చేయకూడదు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నామంటే బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక బౌల్లో వేసుకుందాం. నేను మిగిలిన పప్పును కూడా ఆ విధంగానే గ్రైండ్ చేసుకున్నానండి. ఇది కూడా బౌల్లో వేసేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ గిన్నెలో కలపడానికి వీలు లేక మరొక గిన్నెలోకి మార్చుకుంటున్నానండి ఈ పిండి అనేది. ఇందులో 4-5 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర వేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు అలాగే మన రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని కలుపుకుంటూ పిండి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక 4-5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. అలాగే పిండి అనేది గట్టిగా ఉండకుండా, అలాగే లూజుగా కూడా ఉండకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకుని ఇలా కొంచెం పిండి ముద్దను అందులో వేసి చూస్తే పిండి అనేది ఈ విధంగా తేలాలి. ఇలా పిండి తేలిందంటే గనక మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యేలోపు ఒక గిన్నెలో నీళ్లు వేసుకుని నీళ్ళల్లో మన చేతిని బాగా తడుపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసిన గారెల పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేతితో ఇలా 2-3 సార్లు ఈ విధంగా అని బొటన వేలుతో పిండిని ఈ విధంగా అద్దుకుని మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టుకోవాలి. మరో ఈజీ పద్ధతి కూడా చెప్తానండి. ఏదైనా పాలిథిన్ కవర్ తీసుకుని కవర్ పైన కొద్దిగా నీళ్లు చల్లుకోవాలి. కవర్ పై కొద్ది కొద్దిగా పిండిని ఇలా వేసుకుంటూ ఇలా గారెలు చేసుకోవాలి. ఇది చాలా సులభమైన పద్ధతి అండి. కొత్తగా నేర్చుకునే వారు కూడా చేసేసుకోవచ్చు ఈజీగా.
ఇలా రెడీ చేసుకున్న గారెల్ని ఇలా వేడి వేడి నూనెలో నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. జాగ్రత్తగా ఒకదానికొకటి అతుక్కోకుండా వేసుకోవాలి. ఇలా వేసుకున్న గారెలు రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలర్ వచ్చిన వాటినన్నిటినీ టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. అంతేనండి, వేడి వేడి మినపగారెలు రెడీ అయిపోయినాయండి. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.